యార్లగడ్డ వెంకటరావు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితున్న భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయతో చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన యార్లగడ్డ వెంకటరావు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభ మర్యాదలను పాటిస్తారని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తుంది శ్రీ వెంకట సుధీర్ రెడ్డి బజ్జల బజ్జల వెంకట సుధీర్ రెడ్డి సన్ ఆఫ్ లేట్ బజ్జల గోపాలకృష్ణారెడ్డి లెజిస్లేటివ్ అసెంబ్లీ Swear in the name of the God that I shall abate by the law of the rules, observe the equity and